ఓ తండ్రి ఆవేదన. జానకి, ఎక్కడున్నావు జానకి? ఈ ముసలి ప్రాణాన్ని ఒంటరి చేసి వెళ్ళిపోయావా జానకి? నువ్వు వెళ్ళిన తర్వాత నా పరిస్థితి ఏమీ బాగలేదు జానకి. కొడుకులు దారుణంగా తయారయ్యారు. కోడల సంగతి చెప్పడం దేనికి జానకి? ఈ ప్రేమ లేని మనుషుల మధ్య ఉండలేకపోతున్నాను జానకి. నీ దగ్గరికే వచ్చేస్తాను జానకి, నీ దగ్గరికే వచ్చేస్తాను జానకి. ఉండలేకపోతున్నాను జానకి. చెప్పరా చిన్నడు, అన్నయ్య నువ్వు ఏం ఆలోచించారో చెప్పు. తల దించుకున్నావంటే తల ఎత్తలేని పని చేస్తున్నారు. నన్ను వృద్ధాశ్రమంలో చేర్చడానికే నిర్ణయించుకున్నారు. బాగుందిరా, భలేగా ఉంది. ఆదర్శమైన కొడుకులంటే మీరేరా. మీరు చేసిన పని వల్లే కదరా, మీ సూటిపోటు మాటల వల్లే కదరా మీ అమ్మ నాకు దూరం అయింది. మీ అమ్మ కానీ ఇప్పుడుంటే ఈ మాటలకి అప్పుడే ఆత్మహత్య చేసుకునేదిరా. ఇంకెందుకురా నేను మీ మధ్య ఉండడా?
పేరేం పేరు? ఆడ పెట్టిందిలే.
ఏంట్రా ఈ ఆట వద్దంటావా? ఏడ్చే అవకాశం కూడా ఈ ముసలి ప్రాణానికి లేదేంట్రా? ఆ? వృద్ధాశ్రమంలో అందరూ బాగానే ఉంటారా? బాగా చూసుకుంటారా? శబాస్రా శబాస్. ఎంత ఉన్నతంగా పెంచాను మిమ్మల్ని, ఎంత ఉన్నతంగా మీ అమ్మున్నంత వరకు ఉన్నాను. వృద్ధాశ్రమంలో చేరుస్తారా? అక్కడ బాగుంటుందని చెబుతావా?
చిన్నప్పుడు ఈ గుండెల మీద ఎత్తుకొని ముద్దు ముద్దు మాటలు నేర్పిస్తే ఈ గుండెల్లోనే గుణపాలు దించుతున్నారు కదరా. ఇంకెందుకురా నేను బ్రతకాలి? ఒరే ఒరే, ఆ కత్తి తీసుకొచ్చి గుండెల్లో పడితేరా సత్యపాతలు. ఇంకా నా పరిస్థితి మీకు ఉండదురా. తాతయ్య, ఎంత మంచోడు ఈ తాత అంటే, ఎంత ప్రేమ. అమ్మా అమ్మా అమ్మా, నా మనవన్ను కూడా లాగేస్తాను వేడు. కొడుకుని ఎలాగా దూరం చేసావు, చిన్న పిల్లను కూడా దూరం చేస్తే ఈ ముసలి పయనం ఎలా ఉంటుందమ్మా? ఏంటమ్మా, నేనుంటే బాగా చదవడా, పాడైపోతాడా? సబాసమ్మా సబా. అమ్మా, నిన్నన్న కాదమ్మా, ఈ ననాలే కన్నందుకు ఈ విధంగా నీతో మాట్లాడిస్తున్నాడు. అమ్మా, ఇంకేంటి, చరిత్రలో ఔరంగజేబు గురించి విన్నాను, ఇప్పుడు మిమ్మల్ని చూస్తున్నాను రా, మిమ్మల్ని చూస్తున్నాను. ఇదే పరిస్థితి ఉంటే అమ్మ మీకు కూడా కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు. ఈ పరిస్థితి మీకు ఎవరికైనా ఉందమ్మా? ఒక్కసారి ఆలోచించండి. ఎంత బాగా బ్రతికానమ్మా, భార్య పోయినట్టు ఈ యాదవులు నన్ను వృద్ధాశ్రమంలో చేర్చేస్తున్నాడమ్మా. ఒక్కసారి ఒక్కసారి ఆలోచించండి అమ్మా. ఇదే నా పరిస్థితి. ముసలైపోతే పరిస్థితి ఇలాగే ఉంటుందా? వృద్ధాశ్రమంలోకి వెళ్ళిపోవడమేనమ్మా. పెద్ద కొడుకు, కోడలు, కూతురు కూడా వద్దు. వాళ్ళ సంగతి కూడా ఏంటో కనుక్కుందాం. రా తాతయ్య, తాతయ్య రా, రా తాతయ్య. అమ్మా అమ్మా, ఏంటమ్మా దేవి, నువ్వు కూడా మనవడు లాగేస్తున్నావు. ఏమ్మా, నిన్ను ముట్టుకోకూడదు. ఏంటమ్మా, నా దగ్గర ఏమైనా జబ్బులుంటే వాడికి అంటుకుంటాయా? మనవను కూడా పట్టుకునే అవకాశం లేదు. ఏంటమ్మా? అరే పెద్దోడు, నీ అభిప్రాయం ఏంటో చెప్పరా?
శబాస్ రా, శబాస్. ఆడు తల దించుకొని మాట్లాడితే నువ్వు తల ఎత్తుకొని చెబుతున్నావురా. ఈ హృదయం పొంగిపోయిందిరా. ఇంత మంచి కొడుకుని కన్నానని పొంగిపోతున్నానురా. అమ్మా, ఇదేనా పరిస్థితి? కొడుకులిద్దరూ ఇలా ఉన్నారు. ఇదేనమ్మా తల్లిదండ్రులు దూరం అయిపోతున్నారు, తల్లిదండ్రులు అడ్డు తొలగిస్తున్నారు, లేకపోతే జైలుకి పంపిస్తున్నారు, లేకపోతే చెప్పు చేతికిచ్చి ఆడుకోమంటున్నారు. నేను ఇక్కడ ఎందుకు బతకాలరా? ఎవరి కోసం బతకాలి? ఇదే పరిస్థితి, ఇదే పరిస్థితి మీకు వస్తే ఏ తండ్రి అలా అనరు. నేను కూడా అనట్లేదురా. మీరు బాగా బతకగలరా. నా పరిస్థితి మీకు రాకూడదురా, నా పరిస్థితి మీకు రాకూడదు. ఏ తండ్రి ఇలా ఆలోచించడు. That is a father. Father is always great. నువ్వు తండ్రి వెయ్యి పెద్ద అయితే ఇదే పరిస్థితి రాకూడదని ఈ ముసలి ప్రాణం కోరుకుంటుందిరా. ఇంకా నేను ఉండలేనురా. ఏంటి ఏంటి ఈ పరిస్థితి? నీ మాటలు, నీ మాటలు మీ అందరిని చూస్తూ ఉంటే ఇంకా నేను ఎందుకు బతకాలరా? అమ్మా, మీరు రాకండి. నన్ను పట్టుకోవద్దురా, నన్ను పట్టుకోవద్దు. అమ్మా, మన వల్ల, మన వల్ల, మన వల్ల. మీ నాన్నని అమ్మని బాగా చూసుకుంటారు. మీ నాన్నని అమ్మని బాగా మీరు బాగా ఉండండి. అమ్మ జానకి, జానకి, జానకి వచ్చేస్తాను. జానకి, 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 జానకి.